అలాగే అలాగే సార్, అలాగే.
ప్రాపర్గా లైన్ పెట్టుకోండి. ఎల్ టూ ఇక్కడ పెట్టుకోండి, ఎల్ వన్ కొంచెం. హలో ఎస్పీ గారు, హలో.
మనందరి మధ్యలో ఉన్నారు అనేది గమనించడానికి ఒక ఉదాహరణగా మాత్రమే మీకు తెలియచేస్తూ ఉన్నాను. ప్రస్తుతము ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో ఉన్నాము. మరి స్థానిక శాసనసభ్యులు సేవా దృక్పథ మరి అది అది అదేవిధంగా పేద ప్రజలతో మమేకమై ఎచ్చెర్ల కాన్స్టిట్యున్సీలో అనునిత్యము పర్యటనలు జరిపి వారి అభివృద్ధికి మరి ఈరోజు పారిశ్రామిక ఓడగా అభివృద్ధి చెందుతూ ఉన్నది పైడి భీమవరం ఎచ్చెర్ల నియోజకవర్గం. వారికి చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ప్రాంతాన్ని పారిశ్రామికంగా ఎలాగ అభివృద్ధి చేయాలి, పారిశ్రామికవేత్తలకు ఎలా ఎలాంటి చేదోడు వాదోడు అందించాలి అని స్థానిక ఎచ్చెర్ల శాసన సభ్యులు ఆరాటపడుతూ ఉన్నారు. అందుకనే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు ఎచ్చెర్ల అసెంబ్లీ నియోజకవర్గం అభివృద్ధి చెందబోయే అంశాలను తన మాటల ద్వారా తెలియజేయబోతూ ఉన్నారు మరికొద్ది సేపట్లో. మరి మరొక ముఖ్యమైనటువంటి నేత, చిన్న రైతు కుటుంబంలో పుట్టి పార్లమెంటులో ఒక అత్యున్నతమైనటువంటి పార్లమెంటు సభకి ఎన్నికైనటువంటి వారు మరి ఇక్కడే మరి ఎచ్చెర్లలో నియోజకవర్గం విజయనగరం పార్లమెంటు సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు గారు కూడా ఇక్కడి నుంచే చిన్న వయసుతో ఎంతో క్రమశిక్షణతో ఎదిగినటువంటి నేత. ఎందుకు చెప్తున్నాను అంటే పరిపాలించే పాలకులు సక్రమంగా ఉన్న రోజు మనము హాయిగా నిద్రపోవచ్చు, చక్కనైనటువంటి పాలన అందిస్తారు. వారు చేసే ఆలోచనలకి అనుగుణంగా మనం నడుచుకుంటే మనం అందరము కూడా ఆనందకరమైన సుఖకరమైనటువంటి జీవితం అనుభవిస్తాం. కానీ ముఖ్యమంత్రి వర్యుల తాలూకా ఆలోచన ఏమిటంటే మనము, మన కుటుంబము, మన పిల్లలే కాదు, తరువాత తరాలు వారు కూడా ఆనందంగా సుఖంగా ఉండాలి అని అంటే ఇప్పుడున్నటువంటి ప్రకృతిని, ఇప్పుడున్నటువంటి సహజ వనరులని వినియోగించుకొని మరి పరిశ్రమలు అన్నింటినీ కూడా స్థాపించిన రోజు భావితరాలలో చక్కగా అభివృద్ధి జరుగుతుంది అని ఊహించి ముందుగా ఆయన వాటిని గ్రహించి ఈరోజు పరి తాను శ్రమించుతూ నిత్యము మరి శ్రమించే విధముగా ఆదర్శంగా అందరికీ నిలుస్తూ ఉన్నారు, ప్రజా ప్రతినిధులకు మరియు అధికారులకు, ఉద్యోగ రంగానికి. మరి ప్రజలు కూడా ఆ బాటలో నడవాలి. అందుకనే స్వచ్ఛ ఆంధ్రోత్తరమైన కార్యక్రమాన్ని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ప్రతి శనివారము, ప్రతి నెలలో మూడవ శనివారము మనము అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. దీనికి కారణం ఏమిటో తెలుసా? ఆ రోజే కాదు, ఒక మూడో శనివారం కానీ మనము దాన్ని అలవాటుగా మర్చుకుంటే ప్రతిరోజు కూడా మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యంగా ఉంటాము. ఆరోగ్యంగా ఉంటే మరి జీవితంలో మనము ఎప్పుడూ కూడా అనారోగ్యం పాలైతే చేసే ఖర్చుని అది మనకు మిగులుతుంది. మనం ఇంకొక దానికి వినియోగించుకోవచ్చు. అదే మనం ఆరోగ్యం అనారోగ్యం పాలైనట్లయితే అధిక డబ్బుని ఖర్చు చేయవలసి ఉంటుంది. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దిశగా మరి ఈరోజు స్వచ్ఛత పాటించే విధంగా పలు కార్యక్రమాలను చేపడుతూ ఉన్నారు. మరి మనం అందరము కూడా దానిని అవగాహన చేసుకుని వారికి చేదోడు వాదోడుగా నిలవవలసినటువంటి అవసరమైతే ఉన్నది. ఇంకొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఆనాటి ముఖ్యమంత్రి, ప్రస్తుత ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఈ గవర్నెన్స్ అని తీసుకొచ్చారు. మొట్టమొదటిగా మొట్టమొదటిసారిగా మీ సేవా కేంద్రాలు పంతొమ్మిది వందల తొంభై ఏడులో తీసుకొచ్చారు. మరి ఆ రోజు అందరూ అనుకున్నారు ఈ కంప్యూటర్స్ పనిచేస్తాయా లేకపోతే ఏముంటుంది అనుకున్నాము. మరి ఆ రోజు విజన్ ట్వంటీ ట్వంటీలో పెట్టారు.